ఒక చిన్న బ్యాంక్ మళ్ళి వినివేద్ర పత్తి సహకార సంఘ అది ఎలా సేల్ మి అదే సేవ్ మి అదే నూర్ నాల్ లక్ష రూపాయ దాని చదువు ఈ హిర ఇప్ప అదిన ముఖాంతరకు మన నూర్ నాల్కే వర్ష జి ఈ ఎంపత్ లక్ష రూపాయలు టర్న్డౌన్ ఆగితే అదక నా బినియర్మరు నోడి నమ్మూ బ్యాంక్ వెళ్తీ నమ్మూ బ్యాంక్ ఐడియా అదే నేను మీడియా పర్వదినీడియాబర్ ఎలా నింది యాశుక విద్యాపర సంఘ్ నేరు అదే రీతి ఐటీ దినాచరణి విద్యాపర దినాచరణి వర్షంకొని జనవరి ఇప్ప స్వతంత్ర ఈ వర్షం ఈ వార సర్వధర్మ సమయ మద్యు సర్వధర్మ సభ ఎలా మదవి ఈ వర్షను

ಮೀಸಲು ಚೈತನ್ಯಗೆ ತಾವೆಲ್ಲ ಬಂದ ನಾಳೆ ದಿವಸ ಮತದಾನ ಮಾಡಿ ನಮ್ಮ ಆಶೀರ್ವಾದ ಮಾಡಬೇಕಂತ ತಮ್ಮಲ್ಲಿ ಕಡೆಯಿಂದ ಕೇಳ್ಬೋದಿ